అయితే కొన్ని చెట్లు ఎట్లాంటివి ఉంటాయంటే ఆ చెట్లు అన్నీ ఇస్తాయట. ఏమిస్తాయి అవి మనకి? భవనాలు. ఆ చెట్లు మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వాటిని వరాలు అడిగితే అన్నీ కురిపించేస్తాయట. ఒక మంచి శయ్యలు, హంసతూలిక తల్పాలు, బంగారము, వెండి, నగలు, నాణ్యాలు, పట్టు చీరలు అన్నీ ఇస్తాయట చెట్లు. అలాంటి ప్రదేశాలు కూడా ఉన్నాయట. కొన్ని పర్వతాలు ఉన్నాయి, కొన్ని కొండ గుహలు ఉన్నాయి, చిత్ర విచిత్రాలైనవన్నీ ఉన్నాయని చెప్పి సుగ్రీవుడు ఆ ఎవరైతే వెళ్తూ ఉంటారో ఆ వినతుడు అనే అతను తూర్పు వైపు వెళ్తున్నాడు. అతనికి అన్ని విపులీకరిస్తున్నాడు, అన్నీ చెప్తున్నాడు ఎక్కడేముంటాయని. తర్వాత అతన్ని పంపించేశాడు. పంపించి వాళ్ళకందరికీ కూడా గడువు పెట్టాడు, ప్రతి ఒక్కళ్ళకి కూడా నెల రోజులు. నెల రోజుల లోపల సీతమ్మ జాడ తెలుసుకోలేకపోతే మీరు కనుక అక్కడికి పని కనుక విజయం సాధించలేకపోతే తలలు నరికేస్తాను, సుగ్రీవాజ్ఞ అది. అందుకని ఖచ్చితంగా ఉండకపోతే వీళ్ళు పని చేయరు కాబట్టి. తర్వాత ఏం చేశాడంటే పడమర వైపు, పడమర వైపు సుషేణుడు అంటే ఈయన మామగారు, తార తండ్రి, ఆయన పంపించాడు. తర్వాత మూడు ఇంకా ఉత్తరం వైపు శతబలి అని అతన్ని పంపించాట. దక్షిణం వైపు అసలు వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇక్కడ హనుమంతుడు, ఇంకా జాంబవంతుడు, అంగదుడు, నీలుడు, వీళ్ళందరూ నీలుడే అతను రాళ్ళు వేస్తే సముద్రంలో తేలుతాయంటారు. వీళ్ళందరినీ పంపిస్తున్నాడు దక్షిణ వైపు. అందరికీ అన్నీ చెప్పాల్సిన జాగ్రత్తలని చెప్పి చివరికి హనుమంతుడి దగ్గరికి వచ్చి, దక్షిణ వైపు వెళ్తున్న హనుమంతుడి వైపు వచ్చి సుగ్రీవుడు చెప్పాట, నువ్వు సీతమ్మ జాడని కనుక్కుంటావు, నువ్వు కనుక్కోగలవు, నీ వల్ల అవుతుంది. అయితే నువ్వు ఇక్కడ ఇట్లా వెళ్ళు, అట్లా వెళ్ళు, వచ్చినప్పుడు నువ్వు ఆ సందేశం తీసుకురా. ఈ విధంగా సీతమ్మ ఇతనికి కనిపిస్తుంది అనే నమ్మకంతో ఆయన చెప్తున్న మాటలు విన్నాడు రాముడు. విని రాముడి క్షేమం చెప్పు, ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నాడు ఆయన. సీతమ్మకి ఏం చెప్పాలని అది విని రాముడు అనుకున్నాడు, ఇతను ఎవరో సమర్థుడు, ఇతని వల్ల తప్పక కార్యం జరుగుతుంది అని. అప్పుడు తన వేలికున్న ఉంగరం తీసి ఇచ్చాట హనుమంతుల వారికి. ఆ అంగుళీకం మీద రాముడి పేరు రాసి ఉందిట. తన పేరు రాసి ఉన్న ఉంగరం ఆయనకి ఇచ్చాడు అని. అది ఆయన తల మీద పెట్టుకున్నట్ట. పెట్టుకుని తప్పకుండా నేను కార్యం సాధించుకొని వస్తాను అని వెళ్ళాడు. ఆయనతో పాటు వీళ్ళందరూ కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే నెల లోపల, నెల దాటితే చంపేస్తున్నాడు కాబట్టి నెల లోపలే వాళ్ళందరూ వచ్చారు. మిగతా వాళ్ళు దొరకలేదు సీతమ్మ. అట్లా మూడు వైపులా వెళ్ళిన వాళ్ళు వచ్చేసారు. నాలుగో వైపు దక్షిణ వైపు వెళ్ళిన వాళ్ళు నెల గడువు దాటిపోయింది. వాళ్ళు తిరుగుతున్నారు, ఎక్కడ వెళ్ళినా ఏమి ఆచూకీ తెలియట్లేదు, ఎవరు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నారు. అనుకుని వాళ్ళు ఒక ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ ఏమైందంటే ప్రతి చోట కూడా రామాయణంలో మనకి వృక్షాలు, పళ్ళు, కావలసినంత జల సమృద్ధి ఇవన్నీ కనిపిస్తుంటాయి. ఎక్కడ ఎవ్వరికి, ఆఖరికి పశువులకు పక్షులకు కూడా అన్నీ దొరుకుతాయి రామాయణంలో. కానీ ఇక్కడ ఏమైందంటే వీళ్ళకి ఏమీ లేవు, అక్కడ తినడానికి లేదు, కనీసం ఒక మంచినీటి చుక్క కూడా లేదుట.
ఎందుకంటే అది వింధ్యపర్వతం దగ్గర, అక్కడ వింధ్యపర్వతం దగ్గర అవేమీ లేవు అని ఎందుకంటే అంటే కండు మహర్షి అంటున్నాడు. ఆ కండు మహర్షి ఆయన ఆయన కొడుకు పదహారేళ్ళ వాడు చనిపోయాడట. ఆ చనిపోయినాడనే కసి కొద్దీ ఆయన శపించాడు, ఆ ప్రదేశంలో ఏమీ దొరకవు, అసలు మనిషి ఉండడానికి జంతువులు కానీ జీవజాలానికి కూడా అక్కడ ఏ చిన్న వసతి లేదు, ఆహారము లేదు, నీరు లేదు. వీళ్ళందరికీ దాహం, నోరెండుకుపోతుంది, ఎలా ఇప్పుడు అని అక్కడ ఒక బిలం ఉంటే లోపలికి వెళ్ళారు. ఒక సొరంగం ఉంది, లోపలికి వెళ్ళిపోయారు. చూస్తే అక్కడ కావాల్సినంత ఆహారము, మంచి మంచి పళ్ళ రసాలు అన్నీ, పానకాలు అన్నీ ఉన్నాయట. ఉన్నాయి అక్కడ పళ్ళ చెట్లు ఉన్నాయి, వాళ్ళకి మంచి నీరుంది, తీయని నీరుంది. ఇవన్నీ చూడంగానే సంతోషపడిపోయారు. అక్కడ ఒక స్త్రీ కూర్చుని ఉంది, ఆవిడ పేరు స్వయంప్రభ. ఆ స్వయంప్రభ ఏం చేసిందంటే వీళ్ళని చూసింది. వీళ్ళు అడిగారు, ఎవరమ్మా నువ్వు, మాకు ఆకలిగా ఉంది ఇదంతా అంటే ఆవిడ వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చింది. కావాల్సినవన్నీ ఇచ్చి ఇదంతా ఎవరిది అని వీళ్ళు అడిగారు. అడిగితే ఇక్కడ ఒక కథ చెప్తారు. ఏంటంటే మయుడు, మయుడు అంటే మన అందరికీ తెలుసు, ఆయన ఒక శిల్పి, దేవశిల్పి. పైగా ఆయన అందరికీ భవనాలు అవన్నీ కూడా నిర్మించిస్తుంటాడు, వాస్తు ఇదనమాట. ఆ మయుడికి హేమ అనే ఒక ఆవిడ, ఒక రాణి అనుకోండి, వాళ్ళిద్దరూ కలిసి ఇక్కడ ఇది నిర్మించుకున్నారు. ఇది నిర్మించేసరికి ఇంద్రుడి కోపం వచ్చింది. ఇంద్రుడి కోపం వచ్చి ఏం చేశాడంటే అతన్ని చంపేశాడు మయుడిని. అప్పుడు తర్వాత ఏమైందంటే ఇదంతా కూడా ఈవిని రక్షించమని ఆ హేమను అక్కడ ఉంచారు. కానీ ఈమెను మాత్రం దాన్ని రక్షించడానికి ఈవిని ఇక్కడ పెట్టారు స్వయంప్రభని. నువ్వు ఇక్కడ ఉండి ఇవన్నీ రక్షిస్తుండు, ఇక్కడ ఎవరు రాకూడదు, ఒకవేళ వచ్చారు లోపలికంటే వాళ్ళు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఒకసారి వీళ్ళు వచ్చారు, తృప్తిగా తిన్నారు, తాగారు, అంతా అయినాక వీళ్ళు ప్రశ్న వేశారు. వేస్తే ఆవిడ చెప్పింది, మీరు ఎక్కడికి వెళ్ళలేరు, ఇది ఇక్కడే అని చెప్పి. అయ్యో ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, మనం వెళ్ళాలి కదా మన రాజ్యానికి మనం అని వీళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎట్లా మనం బయటికి వెళ్దాము అని అంటే, సరే అన్నది ఆవిడ, నాకు కొంచెం తపోశక్తి ఉంది, ఆ కాస్త తపోశక్తిని మీకోసం ఉపయోగిస్తాను, అయితే మీరు కళ్ళు తెరుచుకుంటే మీరు వెళ్ళలేరు, కళ్ళు మూసుకుంటేనే నేను మిమ్మల్ని తిప్పగలను, ఎందుకంటే దారి చూస్తుంటే ఎవరికి కూడా అర్హత లేదు, దారి చూస్తూ మళ్ళీ వెనక్కి మళ్ళేందుకు అంటే అందరు కళ్ళు మూసుకున్నారు. క్షణాల్లో చూస్తే మళ్ళీ వీళ్ళు మామూలుగా వచ్చేసారు పైకి. ఇప్పుడు ఏం చేద్దాం, ఆకలి దప్పులు తీరినాయి, కానీ ఇక్కడ పరిస్థితి ఏంటి, మనకి సీతమ్మను వెతకాలి, ఎక్కడ జడలేదు, నెల అయిపోయింది, నెల గడువు దాటిపోయింది, ఇప్పుడు ఎట్లా వెళ్తే సుగ్రీవుడు చంపేస్తాడు. ఈ అంగదుడు చాలా బాధలో ఉన్నాడు. అతనికి ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి సహజమైన విషయం ఏంటంటే అతను చిన్న కుర్రాడు కాబట్టి భయాందోళనలో ఉన్నాడు. ఇంకొకటి కూడా మనకి చిత్రీకరిస్తాడు ఇక్కడ. అతను ఏంటంటే సుగ్రీవుడు వాలిని చంపించాడు అని మనసులో ఉంది, కన్న తండ్రి కదా, అది మనసులో పెట్టుకున్నాడు, అది ఉండక తప్పదు ఎట్లయినా కన్న తండ్రి మీద. అతను అదే అంటాడు, ఆ సుగ్రీవుడు నన్ను చంపేస్తాడు, ఎందుకంటే మా నాన్నని చంపాడు, ఇప్పుడు నన్ను కూడా చంపేస్తాడు, మా అమ్మని కూడా ఆయన చేపట్టాడు, కాబట్టి ఏంటంటే సుగ్రీవుడి చేతిలో నాకు చావు తప్పదు. అంటే ఇప్పుడు మనకి సీత దొరకలేదు కాబట్టి మనం వెళ్తే శిక్షిస్తాడు అనే మాట వేరు, ఈ లోపలవన్నీ బయటకు వస్తున్నాయి సుగ్రీవుడి మీద ఉన్నవన్నీ కూడా, కాబట్టి మనం వెళ్తే కుదరదు, ఇక్కడే ఉందాం, నేనైతే రాను అంటాడు.
అంటే హనుమంతుడు చెప్తాడు, వీళ్ళ వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ ఏమంటారంటే అవును మేము కూడా రాము అంటారు. వానరులందరూ రాజు ఏదంటే అది అంటాడు కదా, ఈయన యువరాజు ఇక్కడ కాబట్టి యువరాజు ఏమంటే వాళ్ళందరూ కూడా సరే అంటున్నారు. అప్పుడు ఈయన అంటాడు అనమాట హనుమంతుడు, ఇది తప్పు, ఇది వీళ్ళందరూ నీతో ఉంటారు అనుకుంటున్నావా, కొన్నాళ్ళకు వాళ్ళ భార్య పిల్లలు గుర్తొస్తారు, అప్పుడు తిన్నగా సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి ఆయన క్షమాపణ కోరుకుంటారు, అంతేగాని ఇక్కడ నీతో పాటు ఎవరు ఉండరు, ఇట్లాంటి పని చేయకు, నువ్వు రాజువి, కాబోయే రాజువి, నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, అట్లా నిరాశ నిస్పృహలు ఎప్పుడు కూడా మంచివి కాదు అని చెప్తాడు. చెప్పినా కూడా అంగదుడు నేను ప్రాయప్రవేశం చేస్తాను అని ప్రాయప్రవేశం చేశాడు. అంటే చచ్చేదాకా ఇంక అట్లాగే ఉంటారు వాళ్ళు. అది చూశాక ఈ వానరులందరూ ఏం చేశారు, వాళ్ళు కూడా ప్రాయప్రవేశం చేశారు. చేసిన వాళ్ళు చేసినట్టు ఊరుకోకుండా వీళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు, మనకి ఈ గతి ఎందుకు పట్టింది, ఇదంతా ఏంటి, మన కర్మ ఏంటి ఇదంతాను అని. ఆ కైక వరాలు పొందడం ఏంటి, ఆ దశరథ మహారాజు ఆవిడకి ఇవ్వడం ఏమిటి, ఈ వీళ్ళందరూ అడవికి రావడం ఏంటి, ఇది అటొచ్చి ఇటొచ్చి మన మీద పడిపోవడం ఏంటి అని చెప్పి అందరూ బాధలో ఉన్నారు. మనం మన కుటుంబాలకు దూరం అయిపోవడం ఏంటి, చివరికి వచ్చి మనం కదా బలైపోతున్నాం అని వీళ్ళు బాధపడిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు సామాన్యులు, వాళ్ళు వాళ్ళకి అసలు ఇది సంబంధం లేని చరిత్ర అది. అయినా కానీ పాపం రామర రాముడి ఆజ్ఞ సుగ్రీవ ఆజ్ఞ అనుకుని భక్తితో వచ్చారు. చివరికి ఎటు పోకుండా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అందుకని వీళ్ళు బాధపడుతుంటే అప్పుడు అక్కడ అని మధ్యలో ఇది ఒకటి అంటారు, పాపం జటాయు కూడా బలైపోయాడు ఈ రావణాసురుడి వల్లనే కదా అని, రావణాసురుడు తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళాడో సీతమ్మని, మనకేమో ఆవిడ జాడ తెలియకపాయే అని మొత్తం మాట్లాడుకుంటున్నారు. ఎవడ్రా నా తమ్ముడి గురించి మాట్లాడుతున్న వాడు అని ఒక మాట వినిపించింది వీళ్ళకి. చూస్తే అక్కడ పెద్ద పక్షి, చాలా పెద్ద పక్షి, అది ఎత్తు మీద ఉంది, ఆ ఊహించలేనంత పెద్దగా ఉంది అది. ఎవరంటే సంపాతి. నువ్వెవరివి అని అడుగుతారు. అడిగితే నా పేరు సంపాతి, నేను జటాయు వాళ్ళ అన్నను అని చెప్తాడు. చెప్పి ఎవరు రామకథ చెప్తున్నది అని అంటే అప్పుడు వీళ్ళు జరిగిందంతా ఆయన చెప్తారు. చెప్తే అప్పుడు ఆయన అంటాడు, ముందు ఆయన ఏమంటాడంటే ఇంత ఆహారం నా దగ్గరికి వచ్చిందని సంతోషపడతాడు. ఆయన ముసలివాడు వృద్ధుడు కదలలేడు కాబట్టి వీళ్ళందరినీ ఒక్కొక్కళ్ళని తినేద్దాం అనుకుంటాడు, రోజుకొకళ్ళు చొప్పున హాయిగా తినేయచ్చు అనుకుంటాడు. తీరా వీళ్ళు కథంతా చెప్పేసరికి ఆశ్చర్యపోతాడు, వీళ్ళందరూ మనవాళ్లే అని. అని అప్పుడు జ కిందికి దింపమంటే దింపుతారు. దింపాక మొత్తం కథ అంతా చెప్తారు వీళ్ళు, ఇట్లా ఇట్లా అయింది, జటాయు చనిపోయాడు అంటే తీవ్రంగా దుఃఖిస్తాడు. జటాయు నా సొంత తమ్ముడు అని. ఈయనకు రెక్కలు కాలిపోయినాయి, రెక్కలు లేవు, అందుకని కదలలేడు ఆయన, వృద్ధాప్యం ఒకటి. అసలు ఏం జరిగింది అంటారు. అంటే అప్పుడు ఈయన చెప్తాడనమాట, ఏమని, నేను నేను మా తమ్ముడు మేమిద్దరం కూడా సూర్యుడి వైపు పరిగెడుతున్నాము, పందెం కట్టుకున్నాం మేము. సూర్యుడు అస్తగిరి అంటే సూర్యుడు అస్తమించే లోపల మేము సూర్యుడిలో సూర్యుడి దగ్గర ఎవరు ముందు చేరతాం, తమ్ముడా నేనా అనుకుని మేమిద్దరం పందెం కట్టుకున్నాము. పందెం కట్టుకునేసరికి అక్కడేమైంది, ముందు మా తమ్ముడు వెళ్తున్నాడు. ఆ దెబ్బకి ఏమైందంటే వేడి వేడిగా ఉంది, మా తమ్ముడు కాలిపోయే ప్రమాదం వచ్చింది. వెంటనే నా రెక్కలతో తమ్ముడిని కప్పేశాను. కప్పేసరికి అతను ఆ వేడికి కింద పడ్డాడు, టక్కున అప్పటికే కింద పడ్డాడు. నా రెక్కలు మొత్తం కాలిపోయాయి, నేను ఇంకో చోట పడిపోయాను, ఆ రెక్కలు రాలేదు. అయితే దానికి ఏంటంటే ఏడుస్తున్నాడు ఈయన, నా రెక్కలు ఇట్లా అయిపోయినాయి అంటే అప్పుడు చెప్పారట ఏంటంటే, నీకు రామకథ విన్న తర్వాత నీకు శాప విమోచనం అవుతుంది. రామ కథకున్న పవర్ ఇది. ఇప్పుడు ఇదంతా వీళ్ళు చెప్పుకున్నారు, విన్నాడు. విన్న తర్వాత అప్పుడు వీళ్ళు అంటారు అనమాట, ఇట్లా జరిగింది, మాకు ఎట్లా తెలుస్తుందంటే ఈయన అంటాడు, నేను చూశాను ఒక స్త్రీని రావణాసురుడు తీసుకెళ్ళిపోవడము, ఆవిడ అరుస్తున్నది రామ లక్ష్మణ అని అరుస్తోంది, కాబట్టి ఆవిడ ఎవరో నాకు తెలియలేదు, అందుకని నేను కూడా ఏమో తెలియలేదు, పైగా నాకు బలం లేదు, నాకు అది విన్నా నేను అని అంటాడు. కానీ ఆయన కొడుకు అంతకుముందే చూశాడు ప్రత్యక్షంగా, ఎవరు సంపాతి కొడుకు. ఒకరోజు ఈయనకి ఆహారం తీసుకురాలేకపోయాడు. రోజు తండ్రి వృద్ధుడు కాబట్టి తండ్రికి తగినంత ఆహారం తీసుకొస్తాడు కొడుకు, తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు. ఇది కూడా చూడండి, వృద్ధాప్యంలో తల్లిదండ్రులు వాళ్ళు కదలేని పరిస్థితిలో ఉన్న తల్లిదండ్రులకి పిల్లలు చేయాల్సిన ఉపచారాలు ఇవి. ఓల్డేజ్ హోమ్లో పారేయడం కాదు. చేత కావట్లేదండి, మా వల్ల ఎక్కడవుతుందండి, మా అమ్మకు బెడ్ మీద నుంచి అన్నీ చేయాలి, మా నాన్నకు చేయాలి, ఇంట్లో ఎవరికి వీలు కాదు, మాకేమో టైం ఉండదు, అందుకని ఓల్డేజ్ హోమ్లో పడేస్తున్నాము అనే సంస్కృతిలో ఉన్నాం మనం. అలాంటప్పుడు మనం తెలుసుకోవాల్సింది, మనమన్నీ మానుకున్నాము. వాళ్ళు చిన్నప్పుడు మన కోసం మానుకోలేదు. చిన్నప్పుడు నాకు టైం లేదండి అని పిల్లాడిని తీసుకెళ్ళి హాస్టల్లో పారేసేవాళ్ళు ఎక్కడో ఒకళ్ళిద్దరు ఉండొచ్చు, అందరూ చేయలేరు కదా. అనాథాశ్రమంలో పడేసేవాళ్ళు, ఈ పిల్లాడిని నేను పోషించలేనండి, నాకు చాలా బిజీ నేను అని అనాథాశ్రమంలో పడేయలేదు కదా. మరి వాళ్ళు మన కోసం చేశారు. మనకు జ్వరం వచ్చినప్పుడు తల్లి అన్నీ మానుకుంటుంది, తన ఆహారం మర్చిపోతుంది తినడం. తండ్రి మన మన చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటాడు, మన కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఎంతో సేవ. ఈ సేవ చేయొచ్చు, ఇది చేయకూడదు అనేది లేకుండా, అసహ్యం అనేది లేకుండా అన్ని సేవలు మనం చేశాం. మనం ఎందుకు చేయాలి వాళ్ళకి రుణం తీర్చుకోవడానికి? సేవ చేయకపోవడం అట్లా పోయి వాళ్ళని ఈసడించుకుని వాళ్ళని ఒక పురుగుల్లాగా చూసి ముసలితనం అనేది వృద్ధాప్యం అనేది శాపంగా అవుతుంది రాను రాను. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితులకి మన పూర్వ సంస్కృతి ఇది. ఆఖరికి పక్షులు కూడా వాళ్ళ ధర్మాన్ని నిర్వర్తించినాయి మన దగ్గర, మన భారతదేశం సంస్కృతి ఇది. ఇవన్నీ మనకు రామాయణం అవన్నీ మనకు చెప్తున్నాయి, వేరే వాటి సంగతి మనకు తెలియదు. కానీ వృద్ధాప్యంలో ఎట్లా చూసుకోవాలి? రాముడు మాటి మాటికి ఏడ్చింది కౌసల్యం తలుచుకుని ఏడ్చాడు. చివరికి సీతాపహరణం అయినప్పుడు దశ నేను చనిపోతే దశరథుడికి అసత్యవాక్యము అవుతుంది కాబట్టి వనవాసం పూర్తయినాక నేను చనిపోవాలి అని ఒకసారి అంటాడు. ఇంకోసారి ఏమంటాడు, నేను కూడా చనిపోతే మా అమ్మ గతి ఏమిటి, కోడలు పోయి భర్త పోయి నేను పోతే మా అమ్మ పరిస్థితి ఏంటి, మా కౌసల్య ఏమవుతుంది అని ఏడుస్తాడు. అట్లా తల్లి కోసం తప్పిస్తాడు రాముడు. ఎంతమందినో వేడుకుంటాడు, మనం విన్నాం. మా అమ్మని బాగా చూసుకుంటారా, లక్ష్మణుని అడుగుతాడు, సీతను అడుగుతాడు, అందరిని అడుగుతాడు, మా అమ్మని చూసుకోండి. చివరికి భరతుడికి కూడా చెప్తాడు, మా అమ్మని బాగా చూసుకో. దశరథుడికి చివరికి రాముడు పంపిన సందేశం ఏంటంటే కౌసల్యని బాగా చూసుకో. అది మన సంస్కృతి.
మనం ఎంత వయసు వచ్చినా ఆ బంధం మాత్రం అదే కదా. తల్లిదండ్రులకి మనకున్న బంధం మాత్రం అది తెగిపోదు కదా. వాళ్ళని మనం అమ్మా నాన్న అనే పిలుస్తాం, వాళ్ళు మన పిల్లలుగానే అనుకుంటారు. మనకి యాభై ఏళ్ళు వచ్చినా కూడా మనకు తలనొప్పి అంటే బాధపడేది తల్లి మాత్రమే. తర్వాత మిగతా వాళ్ళు ఎవరి ప్రేమలు వాళ్ళకు ఉంటాయి. బంధువులు కావచ్చు, సోదరులు కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భర్త, పిల్లలు, అందరి ప్రేమలు ఒక ఎత్తు, తల్లిదండ్రుల ప్రేమ మాత్రం ఒక ఎత్తు. భూమి మీద అంతకంటే ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరు. మనం నవ్వితే నవ్వుతారు, ఏడిస్తే ఏడుస్తారు. అది ఒక్క తల్లిదండ్రులకు మాత్రమే చెల్లింది. అట్లాంటి తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలని చెప్తుంది రామాయణం. అది మనకి డైరెక్ట్గా చెప్పకుండా వీటన్నిటినీ మనకి ఉదాహరణలుగా చూపిస్తున్నాడు. ఇవి అబద్ధాలు కావు, ఇవి నిజాలు. ఎందుకంటే వేల ఏళ్ళ నాటి రాసిన రామాయణం ఎవరు రాశారో తెలియదు, ఎప్పుడు రాశారో తెలియదు. అతి కష్టం మీద పరిశోధనల వలన వాల్మీకి మహర్షి రాశాడు అని మాత్రం తెలుసుకున్నాం. అది అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే కొడుకు తీసుకొచ్చి ఆహారం పెడుతూ ఉంటాడు. ఈరోజు ఆహారం తీసుకురాలేదు. తండ్రి అడుగుతాడు, ఏం నాయనా ఆహారం తీసుకురాలేదు ఎందుకు నాకు అని. అంటే అంటాడు, దారిలో ఎవడో రావణాసురుట తీసుకెళ్ళిపోతున్నాడు సీతమ్మని, ఒక ఒక స్త్రీని తీసుకొని పోతున్నాడు, నా దగ్గరికి వచ్చాడు, నేను వాడిని కబళించేద్దాం అనుకున్నాను, వీళ్ళకంత బలం ఉంది పక్షులకి వీళ్ళకి అని అనుకున్నాను, కానీ అతను ఎంతో మర్యాదగా నన్ను కొంచెం పక్కకు తప్పుకుంటావా అని ఎంతో మర్యాదగా అడిగాడు. రావణాసురుడు అతని జన్మలో అడిగింది తను ఒక్కడినేనేమో మరి. అందుకని అంత మర్యాదగా ఒక మనిషి అడిగినప్పుడు మనం అవమానించకూడదు, అవతల వాడు ఎవడైనా కానీ. అందుకని నేను తప్పుకోవాల్సి వచ్చింది అని అంటాడు. అని ఈ విషయం నాకు నా కొడుకు చెప్పాడు అని సంపాతి వీళ్ళందరికీ చెప్పాడు. అని నేను కూడా విన్నాను ఆక్రందనలో అంటాడు. సరే అన్న తర్వాత వీళ్ళు ఏమంటారంటే, మరి ఇప్పుడు మేము సీతని ఎట్లా పట్టుకోవాలి, ఎక్కడుందని తెలుసుకోవాలంటే ఆవిడ లంకాపట్నంలో ఉందని అంటారు అని అంటాడు. అని రామకథ విన్న తర్వాత ఈయనకు విమోచన వస్తుంది అన్న మాట నిజమవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఆయనకు రెక్కలు వచ్చేస్తుంటాయి, మెరిసిపోతున్నాడు ఇప్పుడు సంపాతి. అయిన తర్వాత ఆయన చెప్తాడు, మాకు మా నేను గరుత్మంతుడి వంశం వాడిని, మాకు ఒక వరం ఉంది, ఏంటంటే ఎంత దూరమైనా మేము చూడగలం, అది మళ్ళీ అన్ని పక్షులకు లేదు, మా గరుడ జాతికే ఉంది. నిజమే కదా, ఆకాశంలో గద్దను కూడా ఎలా చూస్తుందో, కింద ఉన్నదాన్ని కూడా చిన్న కోడి పిల్లను కూడా చూడగలుగుతుంది, ఎంతో ఎత్తున ఎగురుతుంది. అదే చెప్తాడు. కాబట్టి అంత సూక్ష్మ దృష్టి మాకు మాత్రమే ఉంది అని నేను ఆ దృష్టితో మీకు చెప్తాను సీత ఎక్కడుందో అని చెప్తాడు. లంకలో ఉంది ఆవిడ, నా దృష్టికి గోచరిస్తోంది అని సంపాతి వీళ్లకు సహాయం చేశాడు. సీతమ్మ జాడ కనిపెట్టడానికి సంపాతి సహాయం చేసినందుకు ఆయనకు మళ్ళీ పునర్జీవనం వచ్చింది. మళ్ళీ ఆయనకి బంగారు రెక్కలు వచ్చేసినాయి. ఆయన దివ్య తేజంతో వెలిగిపోతూ ఎగిరిపోయాడు మోక్ష మార్గం వైపు. ఇది రామాయణం, రాముడి కథ, రాముడికి సహాయం చేసిన వాళ్ళు, రాముడి దృష్టిలో పడ్డవాడు, అట్లాగే రాముడి దృష్టిని తప్పించుకోలేని వాళ్ళు కూడా మారీచుడి దగ్గర నుంచి ఇంతమంది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా చాలా రెట్టించిన ఉత్సాహం వచ్చింది. కానీ సముద్రం నూరు యోజనాలు ఉంది, వంద యోజనాలు ఎవరు దాటాలి, అంత బలం ఎవరికి ఉంది అంటే వీళ్ళందరూ ఒక్కొక్క వానరులు వాళ్ళ శక్తి ఉంటారన్నమాట. అందులో ఇతను గజుడు అంటాడు, నేను పది ఆమడల వరకే వెళ్ళగలను అంటాడు. ఆ తర్వాత గవాక్షుడు ఏమంటాడంటే నేను ఇరవై, గరుడేమో ఒక ముప్పై, ఇట్లా. జాంబవంతుడు ఏమంటాడంటే నేను ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడు నేను వయోవృద్ధుణ్ణి, తొంభై ఆమడల వరకు వెళ్ళగలను, తొంభై మటుకే వెళ్ళగలను నేను అని చెప్తాడు. కానీ మరి తొంభై వరకే వెళ్ళగలను అంటే అది వంద యోజనాలు ఉంది కదా. అంటే ఇక్కడ జాంబవంతుడు చెప్పేది ఏంటంటే, జాంబవంతుడు ఆ, విష్ణుమూర్తి వామనావతారం నుంచి త్రివిక్రముడుగా ఆయన భూమి పాతాళం మొత్తం ఆయన ఆక్రమించినప్పుడు అలాంటి వామనావతారానికి జాంబవంతుడు ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేశాడు. ఎంత పెద్ద అవతారం అది! భూమి ఆకాశం అంతా కూడా విశ్వమంతా వ్యాపించాడు విష్ణుమూర్తి. అలాంటి ఆకారానికి ఈయన ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేశాడంటే జాంబవంతుడి బలం ఏం చెప్పాలి? కానీ ఇప్పుడు తొంభై ఆమడలు మాత్రమే వెళ్ళగలడు. అంటే మరి అందరూ ఆలోచిస్తున్నారు ఎట్లా అంటే అంగదుని అడుగుతారు, నువ్వు ఆజ్ఞాపించు, మేము ఆ, పాటిస్తాము, నువ్వే నిర్ణయించు అని చెప్తారు. అంటే యువరాజు కదా, అంగదుడు అంటాడు నేను వెళ్ళగలను అంటాడు, నేను వెళ్ళగలను రాగలను కూడా అంటాడు. అంటే వీళ్ళంటారు నిజమే, కానీ నువ్వు రాజువి, అంటే ఇక్కడ యువరాజువి నువ్వు. ఎప్పుడు కూడా రాజులు అలా స్వయంగా పనిచేయకూడదు, చేయించాలి. కాబట్టి స్వామి చెప్పడం మేము చేయడం అనేది ఉండాలి. కాబట్టి నువ్వు చెప్పు మేము చేస్తాము అంటే ఆలోచిస్తుంటారు. అప్పుడు అక్కడ కొంచెం దూరంగా కూర్చున్నాడు హనుమంతుల వారు. ఆయన వింటున్నాడు కానీ ఆయన ఏం మాట్లాడలేదు, అలా కూర్చున్నాడు అంతే. అప్పుడు వీళ్ళు వెళ్ళి హనుమంతుడి కథ గురించి ఇక్కడ చెప్తారు, ఆయన పుట్టుక గురించి. ఆయన వాయుపుత్రుడు. వాయుదేవుడు అంజనాదేవిని చూసి ఇష్టపడి మానసికంగా ఆవిడకు కొడుకుని ఆయన వరదానం చేస్తాడు. సో ఆవిడకి ఒక కొడుకు పుట్టాడు, ఆయనే ఆంజనేయుడు. మరి ఆంజనేయుడికి అంత బలం ఎలా వచ్చింది? మరి అంత దూరం వెళ్ళగలడు, అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయని మనకెట్లా తెలుస్తుంది అంటే చెప్తాడు. ఈయన చిన్నప్పుడు మా మన సూర్యుడిని చూసి, బాలసూర్యుడిని చూసి ఫణం అనుకుని వెళ్ళిపోవడం, దాంతో దేవతలు ఆయనని కొట్టడానికి రావడం, అట్లాగే మన ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడం, ఆ కింద పడిపోయేసరికి ఆయనకి ఇక్కడ ఎముకకు దెబ్బ తగిలింది, దవడకి. కాబట్టి హనుమ దవడకి దెబ్బ తగిలింది కాబట్టి అని పేరు వచ్చింది. అప్పుడు ఆ, వీళ్ళకి ఆ వాయుదేవుడి కోపం వచ్చేసింది, నా కొడుకుని ఎవర్రా కొట్టింది ఇంత అని. అప్పుడు ఆయన బిగిసిపోయాడు, ఎక్కడా గాలి లేదు. మరి కొడుకునంటే తండ్రి కోపం వచ్చింది. అందుకని అప్పుడు దేవతలందరూ ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి హనుమంతుడికి రకరకాల వరాలు ఇస్తారు. నీ శక్తి సామర్థ్యాలు ఆ, అంటే ఫస్ట్ వాళ్ళు ఏమిస్తారంటే అందరి దేవతల బలాలు ఆయనకి ఇచ్చేస్తారు. అంత ఆ, వజ్ర సమానమైన దేహం, ఆయనకి మరణం లేదు. అట్లాగే ఆయనను ఎవరు గాయపరచ పరచలేరు, ఆయనను ఎవరు చంపలేరు, ఆయనను ఏ అస్త్ర శస్త్రాలు ఏమీ చేయలేవు. అలాంటి బలం ఒక్క హనుమంతుల వారికే ఉంది. ఆయన చిరంజీవి కూడా. ఇన్ని వరాలు కురిపించారు కాబట్టి ఆయనకి శక్తి సామర్థ్యాలు ఎక్కువ. కాకపోతే ఆయన హృదయం కాబట్టి ఆయన అలా కూర్చున్నాడు. ఎవరు చెప్పలేదు కదా, తనకంటే పెద్దవాళ్ళు చెప్తే చేస్తాడు. కానీ మనకి మనం చదివిన దాంట్లో ఏంటంటే ఆయన బలం మర్చిపోతాడు, ఎవరైనా గుర్తు చేస్తే హనుమంతుడికి గుర్తొస్తుంది అని అనుకుంటాము. కానీ ఇక్కడేం మరి అందులో ఏం ప్రసక్తి లేదు.
సరే ఇక్కడ హనుమంతుడి దగ్గరికి వస్తే సరే అంటాడు, నేనే వెళ్తాను, సీతమ్మ జాడ తెలుసుకొని వస్తాను అని. నేను భూమి మీద కాళ్ళు పెట్టి వాటి అదిమి పైకి ఎగరాల్సి వస్తుంది కాబట్టి ఆ బలాన్ని భూదేవి తట్టుకోలేదు, పైన జీవరాశులన్నీ నశించిపోతాయి ఆ ఒత్తిడికి. కాబట్టి ఏంటంటే అక్కడ మహేంద్ర పర్వతం ఉంటుంది, ఆ పర్వతం మీద కాళ్ళు పెట్టి నేను ఎగురుతాను అంటాడు. అని ఆ మహేంద్ర పర్వతం మీదకి ఎక్కి రెండు కాళ్ళు బాగా అణిచి ఒక్కసారి ఊపుతో పైకి ఎక్కాడు. ఎక్కినప్పుట అందరూ ఉలిక్కి పడతారట. ఆ మహేంద్ర పర్వతం అణిగిపోయింది కొంతసేపు. అణిగిపోయేసరికి ఆ కింద ఉన్న జలధారలన్నీ కూడా పండ్ల రసంలాగా పైకి వచ్చేసింది. పండు నొక్కితే ఎట్లా వస్తుందో ఆ జలధార అట్లా పైకి వచ్చినాయి అంటాడు వాల్మీకి మహర్షి. వచ్చినాయి. అట్లాగే నాగులు వాళ్ళందరూ కూడా ఆ పర్వతాన్ని ఆశ్రయించుకున్న వాళ్ళందరూ కూడా ఉలిక్కి పడ్డారట. వాళ్ళందరూ కూడా అంత మొత్తం కదిలిపోయింది హనుమంతుడి పాదస్పర్శకి. అప్పుడు ఆయన ఆకాశంలోకి ఎగిరాడు లంక వైపుకి, సీతమ్మను కనిపెట్టే దిశగా వెళ్ళాడు. ఇంతటితో కిష్కింధ కాండ సమాప్తం. మీరందరూ విన్నందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.